Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
లేదు.
అండ్ ముఖ్యంగా మనం చూడొచ్చు, ఐదు స్థానాలలో మోదీ గారు, రేవంత్ రెడ్డి గారు ములాఖాత్ అయినట్టు, రైట్? అంటే వీళ్ళిద్దరూ పరస్పర సహకారంతో ఉన్నారా అంటూ కూడా మనం కొన్ని వ్యాఖ్యలు చూస్తూ ఉన్నాం. మీరేం చెప్తారు?
ఇప్పుడు దీనికి ఒక ప్రధాన కారణం ఏంటంటే, ఇది కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో ఈ ఇటువంటి అనుమానాలకు వాళ్ళు తావిచ్చిన అన్నది ఒక బలంగా
ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు కాంగ్రెస్ పార్టీ?
బలంగా ఒక ఒక వాదన ప్రచారం ఒక నరేంద్ర మోడీ లేకపోతే bjp వాళ్ళు అంటున్నారు కాదు, చాలామంది జనాలు అనుకుంటున్న మాట ఇది. ఎందుకంటే brs నుంచి వచ్చిన ఐదుగురు క్యాండిడేట్స్కు ఇవాళ కాంగ్రెస్ టికెట్లు ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు మీకు సిట్టింగ్ ఎంపీ అయిన రంజిత్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది. అట్లాగే అంతకుముందు వరకు ఉన్న బీఆర్ఎస్లో ఉన్న పట్నం మహేందర్ రెడ్డి వైఫ్కు మల్కాజ్గిరిలో ఇవ్వడం జరిగింది. అట్లాగే కడియం శ్రీహరి కూతురికి అయితే brs టికెట్ కూడా ఇచ్చింది. టికెట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ లాస్ట్ మూమెంట్లో ఆయన కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ టికెట్ తీసుకోవడం జరిగింది. అట్లాగే ఇక్కడ సికింద్రాబాద్లో దాన నాగేందర్ ఆయన brs ఎమ్మెల్యే, ఆయన తీసుకొని ఇవ్వడం జరిగింది. అట్లాగే అక్కడ ఇది మన అది మన మెదక్లో కూడా ఆ నీలం మధు అని అంతవరకు కూడా బీఆర్ఎస్లో ఉండే ఆయనకు కాంగ్రెస్ టికెట్ ఇస్తామని ఎమ్మెల్యే టైంలో ఇవ్వలేదు. ఆయన బీఎస్పీలో జాయిన్ అయ్యి పోటీ చేసి కూడా చాలామంది కాంగ్రెస్ క్యాండిడేట్స్ ఓడిపోవడానికి కూడా కారణం ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు ఎరిగే అయినా కూడా ఆయనకు అక్కడ కాంగ్రెస్ తరఫున టికెట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఒక ప్రధానమైన చర్చ ఏమొచ్చిందంటే, ఇది ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా వీక్ క్యాండిడేట్స్ పెట్టి బీజేపీకి మేలు చేస్తున్నారని ఒక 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 ప్రచారం నడుస్తున్నది.
అవును,
అలా వాస్తవం లేక ఉండకపోవచ్చు, కానీ ఒక ప్రచారం మాత్రం నడుస్తున్నది. రెండోది ఏంటంటే ఇంకొకటి కాంగ్రెస్ మీద ఇంకొక విమర్శ ఏమొస్తున్నదంటే, కాంగ్రెస్ ఒక ప్రధానమైన ఒక పార్టీ, వంద సంవత్సరాల పార్టీ, దానికి క్యాండిడేట్స్ కరువు అయినరా, ఈ brs నుంచి వెళ్ళి ఎందుకు తీసుకొని ఇచ్చారు అన్నది కూడా ప్రధానమైన ఒక ఏది చర్చ కానీ లేకపోతే ఒక విషయం కానీ వస్తుంది. దానిలోనే మీరు అన్నట్టుగా ఈ ఏదో లోపాయికారిగా ఉప అంటే దీని కారణాలు ఏంటంటే ఇవన్నీ ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నది కాబట్టి రకరకాలుగా జనాలు అనుకోవటానికి అది ఒక మ
ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ దీనికి మద్దతు పలుకుతున్నట్లుగా, తాజ్యం పోస్తున్నట్లుగా చూ చూడొచ్చు. మీరేమంటారు?
ఇప్పుడు వాళ్ళకు ఉన్న క్యాలిక్యులేషన్స్తో మనకు తెలియదు. కాంగ్రెస్ ఏ ఉద్దేశంతో అటు కేంద్ర నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ ఎందుకు వీళ్ళకి టికెట్లు ఇచ్చారు, ఏం ఆశించి ఇచ్చారు, దాని ప్రయోజనం ఏ విధంగా ఉంటుంది అన్నది వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది.
రైట్.
కానీ ఇప్పుడు ఈ రేపు రాబోయే పద్నా ఇది పదమూడు ఎలక్షన్స్లో పదమూడే కదా పదమూడు పదమూడు ఎలక్షన్లో లేకపోతే జూన్ నాలుగు నాడు ఫలితాల బట్టి తెలుస్తుంది వాళ్ళ ఎక్స్పెరిమెంట్ కరెక్టా ఫెయిలా జరిగింది ఏంది అన్నది బయటపడుతుంది.
అంటే కేసీఆర్ గారు వికసిత్ భారత్ కాదు విఫల భారత్, సబ్కా సత్యనాశ్ దేశ్ కా సత్యనాశ్ అంటున్నారు.
ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు అంతకన్నా వేరే మాటలు అనలేరు. ఎందుకంటే భారత్ వికాస్ జరిగిందంటే ఇంకా నీ పార్టీ ఎందుకే అంటారు. భారత్ వికాస్ అని అపోజిషన్లో ఒప్పుకుంటే ప్రధాని మోడీ సబ్కా వికాస్, సబ్కా దేశ్, సబ్కా వికాస్, సబ్కా అంటే అన్ని మాట్లాడితే సబ్కా సబ్కా అంటే అందరికి, సబ్కా అంటే అందరికీ అని.
అవును.
అది వీళ్ళు అనేది ఏంటంటే అది సబ్కా కాదు, ఏది మన అదాని, అంబానీ, లేకపోతే నీరవ్ మోడీ, ఆ మోడీ, ఈ మోడీ, చాలామంది ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, వాళ్ళకే ఈ ఇది. కానీ సబ్కా ఇది వికాస్ కాదు. ఈ ఈ వికాస్ అనేది కొందరు పెద్ద బడా పారిశ్రామికవేత్తలకే ఉన్నది, ఇది కాదు అన్నది చాలామంది యొక్క అభిప్రాయం. అయితే ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఈ పది సంవత్సరాల ఆర్థిక అభివృద్ధి జరిగింది బాగానే, మొత్తం అభివృద్ధి జరిగింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది, ఇది మన ఎగుమతులు పెరిగినాయి, ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ కూడా బాగా ఎక్కువ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం వీళ్ళు bjp వాళ్ళు పదే పదే చూపెడుతున్న అంశం. కానీ దీంతో పాటుగా జరుగుతున్నది ఏంటంటే దేశంలో యువకులలో ఎనభై శాతం మంది నిరుద్యోగులు. ఇది ఐఎల్ఓ అంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఇచ్చిన రిపోర్ట్, అల్లటప్ప ఎవరో ఇచ్చింది కాదు. భారతదేశంలో ఎనభై శాతం మంది యువకులు నిరుద్యోగులుగా ఉన్నారు. దేశంలో ధరలు బాగా పెరిగినాయి, ఆర్థిక అసమానతలు బాగా పెరిగినాయి, బీద వాళ్ళ మొత్తం జాతీయ ఆదాయంలో వాళ్ళ వాటా ఈ గత పదేళ్లలో బాగా తగ్గింది. అంతకుముందు కన్నా కూడా సాపేక్షంగా అంటే రిలేటివ్గా అంతకుముందు వచ్చే శాతం కన్నా కూడా ఇప్పుడు ఇంకా తగ్గిపోయింది. ధనవంతుల యొక్క వాటా ఇప్పుడు ఒక శాతం ప్రజల యొక్క ఆదాయం అంటే ఒక టాప్ వన్ పర్సెంట్ అంటే పై ఉన్నత వర్గాల ఒక శాతం కుటుంబాలకు నలభై శాతం ఆదాయం సంపద కలిగి ఉన్నారు, నలభై శాతం సంపద కలిగి ఉన్నారు అన్నది మొన్న మొన్న లెక్కలనే రావడం జరిగింది. అంటే ఇవన్నిటి బట్టి ఏంటంటే ఈ సబ్కా వికాస్ కాదు, ఇది కొందరు వికాస్ అనేది కొందరి యొక్క ఆర్గ్యుమెంట్. సరే, కేసీఆర్ వంటి రాజకీయ నాయకులకి ఏంటంటే ఇదంతా ఏం లేదు, ఇదంతా బక్వాస్ అంటారు. బక్వాస్ అంటే ఎందుకంటే అంత వేస్ట్ నాన్ సెన్స్, ఇందులో ఏం లేదు, అంత వీళ్ళు చెప్పుకునే ప్రచారం తప్ప, డబ్బా కొట్టుకునే తప్ప ఇందులో అసలు విషయాలు విషయాలు ఏం లేదు అనేది ఆయనకు ఉద్దేశం.
అండ్ చెప్తున్నారు బడేబాయ్ పదిహేను లక్షలు ఇవ్వలేదు, చోటాబాయ్ పదిహేను వేలు ఇవ్వలేదు, ఎన్నికల తర్వాత రేవంత్ ప్రభుత్వం ఉంటుందో లేదో అంటూ కూడా కమెంట్ చేశారు.
ఇప్పుడు అంటాడు కదా కేసీఆర్ ఏమంటాడు, అక్కడ బడాబాయి ఉండద్దు, ఇక్కడ చోటాబాయి ఉండద్దు, ఇక్కడ రేవంత్ రెడ్డి పోవాలి, ఇక్కడ మోడీ పోవాలి, ఏమైనా ఆయనకు అనుకూలంగా ఉన్న ఎవరైనా వస్తే ఆయనకు లాభం ఉంటుంది. ఇప్పుడు బడాబాయి పదిహేను లక్షలు ఎందుకు ఇవ్వలేదు, దానికి ఇప్పుడు దానికి ఒక కారణం ఉన్నది. ఇప్పుడు మనకి ఎప్పుడైతే మన నోట్ల రద్దు చేసిండ్రో, నోట్ల రద్దు చేసినప్పుడు ఆయన పదే పదే చేసిండ్రు, ఈ పూర్ పీపుల్ అంటే ఈ మోడీ గారి మాటలు మన మాటలు కాదు, ప్రతి ఒక్క ఖాతాలో నేను పదిహేను లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం, అయితే బ్లాక్ మనీ ఇంత ఉన్నది, ఇంత ఈ బ్లాక్ మనీ అంతా బయటపడుతున్నది, ఈ నల్లధనం వచ్చిన డబ్బంతా కూడా నేను బీద ప్రజలకు, ఆర్థికంగా తక్కువ ఉన్న ఏవైతే ఆదాయం ఉన్న ప్రజలకు నేను ఇస్తాను చెప్పడం జరిగింది. కానీ పదిహేను లక్షలు కాదు కదా, పదిహేను పైసలు కూడా వేయలేదు.
రైట్.
తర్వాత ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ కూడా పదిహేను వేలు ప్రతి ఒక్కరికి ఇస్తామన్నది ఇవ్వలేదని. అయితే ఒకటేంటంటే సరే మోడీ గారు ఆ విషయం మర్చిపోయారు. ఇప్పటికి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుందంటే మేము పదిహేను వేలు ఇస్తాం, కాకపోతే కొంత మేము మేము గవర్నమెంట్ రాగానే ఒక మేము కొంత ఇది కొంత సెటిల్ అయ్యే టైంలో మాకు మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఇవన్నిటి దృష్ట్యా మేము చేయలేకపోతున్నాం, దాని తర్వాత మేము ఇస్తామని చెప్పడం జరిగింది. ఆయన ఉదాహరణకు మీకు రైతు రుణమాఫీ కూడా నేను ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు కూడా చేస్తానని చెప్పడం జరిగింది, మిగతా కూడా చేస్తామని చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి ఒకవేళ ఇప్పుడు మన రైతు బంధు కూడా అందరికీ వేసేసారు.